అందరికీ నమస్కారం. Amma Prema Amruthamకి స్వాగతం అండి. ఇప్పుడు ఉదయం నాలుగు గంటలైంది. ఈ రోజు గారెలు వేసి వేరుశనగ గుళ్ళు చట్నీ చేయాలనుకుంటున్నాను. దీనికోసం అర కేజీ పప్పును నానబెడుతున్నా అండి. నేను ఎప్పుడు బ్రేక్ఫాస్ట్లో గారెలు వేయాలంటే మార్నింగే నానబెడతానండి. ఎందుకంటే పప్పు ఎక్కువ సమయం నానితే ఎక్కువ ఆయిల్ తీసుకుంటుందని మా అమ్మగారు ఎప్పుడు ఇలాగే నానబెడతారు. త్రీ అవర్స్ తర్వాత అంటే సెవెన్ ఓ క్లాక్కి చూస్తే చూడండి పప్పు ఎంత చక్కగా నానిందో. దీన్ని శుభ్రంగా పొట్టు పోయేలా వాష్ చేసుకోవాలి. అక్కడక్కడ కొంచెం పొట్టున్నా పర్లేదండి, పొట్టు కూడా ఆరోగ్యానికి మంచిదేనండి. ఇప్పుడు ఈ పప్పుని కొంచెం కొంచెంగా మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేటట్లు మిక్సీ పట్టాలండి. పిండి పలుచుగా కాకుండా గారవ్వడానికి వీలుగా కొంచెం గట్టిగానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా బీట్ చేస్తూ కలుపుకుంటే గారి గుల్లగా వస్తుందండి. ఇలా రెండు మూడు నిమిషాలు బీట్ చేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, రెండు ఉల్లిపాయలు కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. చేతికి కొంచెం నీళ్ళు అద్దుకొని కొంచెం పిండి ముద్దను తీసి ఇలా రౌండ్ గా చేసి గారెలా ఒత్తుకుని నూనెలో వేసుకోవాలి. మీకు కుదిరితే నాలా ఇలా చేత్తో వేసుకోవచ్చండి, లేదా ఇంకా ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలండి.
ఇక నా గురించి చెప్పాలి అంటే నా పేరు శ్రీలక్ష్మి అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా. మేము ఉండేది మాత్రం సూర్యాపేట జిల్లా తిరుమలగిరి అండి. గారెలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే వేగినట్టండి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. సెకండ్ ప్రాసెస్ లో ఒక గరిటెకి ఇలా వాటర్ రాసి గుండ్రంగా చేసిన పిండి ముద్దను దాని మీద ఉంచి ఇలా గారెలా ఒత్తుకుని నూనెలో వదిలేయడమే. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ లో ఆయిల్ కవర్ లేదా అరిటాకు తీసుకుని వాటర్ అప్లై చేసి ఇలా గారెలా ఒత్తుకుని నూనెలో వదిలేయడమే. మీకు ఏ ప్రాసెస్ లో ఈజీగా ఉంటే ఆ ప్రాసెస్ లో చేసుకోండి. గారెలంటే ఇష్టమైన వారి కోసం ప్రేమతో ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. గారి ఇలా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు గారి చూసారా ఎంత మెత్తగా గుల్లగా ఉందో, ఆయిల్ కూడా పేల్చలేదు. ఇప్పుడు వీటిలోకి వేరుశనగుళ్ళు చట్నీ చేసుకుందాం. ఒక మందమైన గిన్నెలో ఒక కప్పు వేరుశనగుళ్ళు వేసి మీడియం ఫ్లేమ్ మీద ఇలా దగ్గరుండి దోర రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుని బాగా చల్లారాక పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఆయిల్ పోసి పన్నెండు నుంచి పదమూడు పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేయించిన పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, వేరుశనగ గుళ్ళు, హాఫ్ కప్పు కొబ్బరి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. కొంచెం నానబెట్టిన చింతపండు, సాల్ట్ వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిలోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు చేసి వేసుకోవాలి. అంతేనండి, అందరికీ నచ్చే ఉల్లిగారెలు వేరుశనగ గుళ్ళ చట్నీ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.